చాలామంది ముఖ్యంగా మహిళలు హౌస్ హోల్డ్ వర్క్స్, ఇళ్లల్లో మనము ప్రతి పని విషయంలో చూసుకుంటే వంట దగ్గర కావచ్చు, బట్టల దగ్గర కావచ్చు, హౌస్ కీపింగ్ వర్క్ దగ్గర కావచ్చు, ఏ వర్క్ చూసినా మనం చేతులతోనే పనిచేస్తూ ఉంటాం. కానీ మహిళలు చాలా ఎక్కువగా ఇలాంటి పనుల మీద ఆధారపడటం వల్ల, ఈ చేతిని రిపీటెడ్గా మనం వాడటం వల్ల వాళ్ళల్లో ఈ మోచేతి దగ్గర మనకు ఒక తెలియని భయంకరమైన పెయిన్, ఎక్కడో గుచ్చుతున్నంత పెయిన్, అక్కడేదో కండరం బాగా ఊడిపోతున్నంత పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ పెయిన్ ఏదన్నా ట్విస్ట్ చేసి తలుపు తీయాలన్నా, లేకపోతే ఏదన్నా పట్టుకోవాలన్నా, ఏదన్నా ప్లేట్తో తీసుకుని భోంచేయాలన్నా, లేకపోతే బరువు పట్టుకోవాలన్నా కూడా ఆ పెయిన్ని మనము భరించలేనంత పెయిన్ మనల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ ఇబ్బందే tennis elbow అంటాం. ఈ tennis elbow అంటే ఇది ఒక స్పోర్ట్స్ ఇంజరీ. ఇది రెగ్యులర్గా ఎవరైతే నేను ఇందాక చెప్పిన ఈ హౌస్ హోల్డ్ వర్క్స్ మీద రిపీటెడ్గా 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 దాని మీద ప్రెషర్ పడుతూ వర్క్ చేస్తుంటారో వాళ్ళల్లో ఈ tennis elbow అనేది డెవలప్ అవుతుంది. ఈ tennis elbow అంటే అక్కడ ఉన్న కండరాలు యొక్క టెండాన్స్ ఏదైతే ఉంటాయో అవి లూజ్ అయిపోవటం. సో ఆ కండరాల్ని మనం లూజ్ కాకుండా దానికి చక్కగా tennis elbow సపోర్ట్ వేసేసి తర్వాత ఎవ్రీ 2-3 అవర్స్కి ఐస్ ప్యాక్స్ కానీ పెట్టగలిగితే, ఐస్ ప్యాక్స్ పెట్టగలిగితే అక్కడ ఇన్ఫ్లమేషన్ స్లోగా తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఏదైతే మనకు ఈ స్పిన్నింగ్ అంటే ఈ ట్విస్టింగ్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో, లైక్ బట్టల దగ్గర కానీ, హౌస్ హోల్డ్ వర్క్స్ దగ్గర కానీ, వంట దగ్గర కానీ, ఇవన్నీ కూడాను జాగ్రత్తలు తీసుకొని అది తగ్గేంత వరకు కానీ మనం వెయిట్ చేయగలిగితే అప్పుడు మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాం. అట్లా కాకుండా మనము ఈ పెయిన్ కిల్లర్స్ వేసేసుకొని పెయిన్ తగ్గిన తర్వాత మనం అన్ని పనులు చేసుకుంటూ ఉంటే అది ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోయి క్రానిక్ డ్యామేజ్ అవుతుంది. ఎట్ the same time ఏదో ఒక టైంలో ఒక్కసారిగా మనము వంట దగ్గర సడన్గా వేడి వేడి పాత్రలను ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పెట్టేటప్పుడు ఈ నొప్పి వచ్చినప్పుడు ఆ గ్రిప్ మిస్ అయితే అది మన పైన పడి కాలడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివి చాలా జాగ్రత్తగా tennis elbow అనేది మన యొక్క చేతి యొక్క బలాన్ని సూచిస్తుంది. సో దీన్ని మనము జాగ్రత్తగా తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకొని తగ్గించుకోగలగాలి. ఇందాక నేను చెప్పినట్టు చిన్న చిన్న పద్ధతులతో ఈ ఐస్ ప్యాక్ పెట్టుకోవటం, tennis elbow సపోర్ట్ తీసుకోవటం అనేటివి చాలా బ్యూటిఫుల్గా మనము దీన్ని పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు.